sv news కి స్వాగతం. ఈ రోజు అనగా ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటలకు నకిరేకల్ లయన్స్ క్లబ్ ఆఫ్ నవ్య చాప్టర్ మెంబర్ పిఎంజేఎఫ్ లైన్ శాంతమ్మ యానాల స్మృతి అర్థం నకిరేకల్ Lions Club Lions Club of Nakrekal centennial అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ నవ్య సంయుక్త ఆధ్వర్యంలో నకిరేకల్లోని మూసీ రోడ్లో మమతా హాస్పిటల్ ఉదయం తొమ్మిది గంటలకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో లయన్స్ ఐ హాస్పిటల్ సూర్యాపేట డాక్టర్లచే కంటి పరీక్షలు చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ అధ్యక్షులు lion Prakash Rao, Lion Club of Nakrekal Navya అధ్యక్షులు lion Ramadevi, Lion Club of Nakrekal D C సభ్యులు M J F lion N Rammohanarao, M J F lion D Suryakumar, మాజీ అధ్యక్షులు లయన్ టి ప్రభాకరరావు, బీసీ సభ్యులు K Narayana Reddy, lion Munindrarao, Somesh, lion Y Yadagiri Reddy, lion Y Raghunamma. ఈ కార్యక్రమానికి మూడు వందల ఇరవై past governor P M J F lion doctor Y Mohana Reddy ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని P D G P M J F doctor Y Mohana Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎల్లుండి అనగా మూడవ తారీఖున శాంతమ్మ ఇష్టబంతి కార్యక్రమం నకిరేకల్లో నారాయణరెడ్డి ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. దానికి మీరందరూ తప్పక హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
నవ్య ఆ, అధ్యక్షులు రమాదేవి గారు కూడా హాజరయ్యారు. Thank you, thank you one and all.
Doctor వారు మిస్సెస్ అయిన పిఎంజేఎఫ్ లైన్ శాంతమ్మ గారి యానాల వారి జ్ఞాపకార్థంగా మనం ఇక్కడ ఈ ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాంగా వాళ్ళ ఆత్మశాంతి ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ లయన్స్ ఐ హాస్పిటల్ నుంచి వచ్చిన వీళ్ళందరికీ తోడుకు చెకప్ చేయించుకొని మీ అందరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకొని, అలాగనే టిఫిన్ కార్యక్రమం కూడా పెట్టినారు, అది కూడా మీరు తీసుకొని మా అమ్మగారికైనా శాంతమ్మ గారికి ఆమె ఆత్మశాంతి ఉంచి ఆమె స్వర్గలోకంకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఈ లయన్స్ క్లబ్ తరఫున అందరి తరఫున మీకు వేడుకుంటున్నాను. రండి.
హాస్పిటల్లో కంటి ఉచిత వైద్యం కార్యక్రమం సూర్యాపేట వారి చేత నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం Lions Club Nakrekal, Lions Club Navya Nakrekal వాళ్ళు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ కంటికి ఉచిత వైద్యం జరుగుతుంది కాబట్టి మీరు ప్రజలందరూ కూడా వచ్చేసి ఈ కంటి వైద్యాన్ని చూపించుకొని కండ్లను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. ఇది ప్రభుత్వమే గతంలో నిర్వహించింది, కానీ ఇప్పుడు అది చేస్తలేదు. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ శాంతమ్మ గారి జ్ఞాపకార్థం ఇది నిర్వహించబడుతుంది.
అన్ని గ్రామాలలో కూడా నిర్వహిస్తామని చెప్పండి.
ఈరోజు మరి కీర్తిశేషులు లయన్ ఎంజెఫ్ శాంతమ్మ గారి ఆత్మ పిఎంజేఎఫ్ యానాల శాంతమ్మ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారి జ్ఞాపకార్థం నకిరేకల్ లయన్స్ క్లబ్ అండ్ నకిరేకల్ నవ్య క్లబ్ తరపున ఉచిత ఉచిత కంటి వైద్య శిబిరము సూర్యాపేట లయన్స్ హాస్పిటల్ వారిచే నిర్వహించడం జరుగుతుంది.
P M J
ఈ కార్యక్రమానికి మరి అందరూ పేషెంట్స్ అందరూ వచ్చి చూయించుకొని దీన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకొని మరి ఆపరేషన్స్ అవసరం ఉన్నా కూడా మరి సూర్యాపేట హాస్పిటల్ వారు ఫ్రీగా మనకి చేస్తారు. ఆ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
Lions Club of Nakrekal Navya chapter member కీర్తిశేషులు పిఎంజేఎఫ్ శాంతమ్మ యానాల గారి జ్ఞాపకార్థం ఇవాళ అంటే ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం నకిరేకల్లోని మమతా నర్సింగ్ హోమ్, మమతా హాస్పిటల్, బీసీ రోడ్లో ఉన్న మమతా హాస్పిటల్లో Nakrekal Lions Club, Lions Club of Nakrekal Centennial, Lions Club of Nakrekal Navya ముగ్గురు యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీన్ని మన three two zero E P D G doctor Yanala Mohan Reddy గారు ఇనాగ్రేట్ చేశారు. అండ్ ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని లయన్స్ ఐ హాస్పిటల్ సూర్యాపేట వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా ఇంత పెద్ద వాన పడుతున్నా కూడా పేషెంట్లు అయితే బాగానే వచ్చి చెక్ చేయించుకున్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోవటం, చేయించటం లయన్స్ యొక్క బాధ్యత. ఇది యానాల శాంతమ్మ గారి యొక్క స్మృతి చిహ్నంగా జరుగుతున్నది. అదే రకంగా ఇవాళ మధ్యాహ్నం పన్నెండింటికి వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం కూడా ఉన్నది. దీనికి హాజరై సక్సెస్ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా.
పుర ప్రముఖులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా లైఫ్ పార్ట్నర్ అయిన శాంతమ్మ గారికి మరి సంతాప సభ ఏర్పాటు చేసుకున్నాము. ఈ సందర్భంగా Lions Club of Nakrekal, Lions Club of Nakrekal Naiva Navya, Lions Club of Nakrekal Centennial మిత్రులందరూ ఇక్కడికి వచ్చేసి, అదేవిధంగా సూర్యాపేట నుంచి మరి మిత్రులు ఒక వ్యాన్ పంపడం జరిగింది. ఈ సందర్భంగా I camp కూడా మేము జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ మరి మిగ్గు ముగ్గురు మరి త్రీ క్లబ్స్ నుంచి ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా శాంతమ్మ గారికి కూడా ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.
ఈ సందర్భంగా మరి మూడో తారీఖు మంగళవారం నాడు మరి సంతాప సభ నారాయణ రెడ్డి గారి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయటం, ఇష్టమంది ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి మీరందరూ మిత్రులందరూ తప్పకుండా వచ్చేసి మరి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా, అట్లే విధంగా మరి వారికి ఆ ఆత్మకు శాంతి కలిగేటట్టు మీ దీవెనలు ఉండాలని ఒకసారి కోరుకుంటూ అందరినీ తప్పకుండా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Thank you all.